గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు వినాయక చవితి గురించి నాలుగు మంచి మాటలు చెప్పుకుందాం. అంతకంటే ముందు ఒక అపోహను తొలగించే ప్రయత్నం చేస్తానండి. నేను కొన్ని వీడియోస్ చూశాను యూట్యూబ్లో, సోషల్ మీడియాలో. ఏమైనా ప్రచారం చేస్తున్నారంటే, వినాయక చవితికి లేదా గణేష్ చతుర్థికి ఏ ఏ రాసుల వారు ఎలాంటి నైవేద్యాలు పెడితే గొప్ప ఫలితాలు కలుగుతాయి, ఈ విధమైన ప్రచారాలు కూడా మొదలుపెట్టారు. ఆ విధమైన వీడియోస్ కూడా చేస్తున్నారు, నేను చూశాను కూడా. సరే, ఎవరు ఇలాంటి ప్రచారాలు చేసినా నా ధర్మంగా భావించి నేను అవగాహన కలిగిస్తున్నానండి. పండగను ప్రశాంతంగా ఎవరి యథాశక్తి వాళ్ళు ప్రేమగా జరుపుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, భక్తితోటి దైవాన్ని ఆరాధించుకోవాలి. దయచేసి ఇలాంటి ట్రాప్లో పడకండి. ఈ మేషరాశి ఉన్నవాళ్ళు కుడుములు, వృషభ రాశి ఉన్నవాళ్ళు ఉండ్రాళ్ళు, మిథున రాశి ఉన్నవాళ్ళు గారెలు, కర్కటక రాశి ఉన్నవాళ్ళు బూరెలు. ఈ పిచ్చి ప్రచారాలన్నీ నమ్మకండి. మనకి సహజంగా శాస్త్రంలోనే ఉంటుంది, గణపతికి ఆవిరి మీద ఉడకబెట్టినవి చాలా ఇష్టం. కుడుములు, ఉండ్రాలు, మోదకాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాటితో పాటు ఏదో ఒక పాయసం ఏదైనా చేసి ఒక తీపి పదార్థం ఎలాగో నైవేద్యం పెడతాం. వీటిలో ఎన్ని రకాలు చేయాలి అంటే మీకు ఏది వస్తే అది, మీకు ఎంత సమయం ఉంటే దాని ప్రకారం యథాశక్తి ఏదో ఒకటైనా చేసుకోండి. లేదు చేయలేమండి, అవి ఏమి చేయలేమండి, పిండి కొట్టే అంత ఓపిక లేదండి, లేదనుకుంటే అంత శక్తి లేదండి అనుకున్నప్పుడు అంత పాలనము లేదా పాయసం నైవేద్యం పెట్టండి. లేదు ఆసక్తి కూడా లేదండి, పేదవాళ్ళమండి, ఏదో పత్రం పుష్పం ఫలంతో ఉండనే ఉంది, అంత పత్రి పెట్టి గరికి పెట్టి నమస్కరించుకోండి గణపతికి, చాలు అండి. ప్రేమ భక్తి చాలా ప్రధానమైంది. లేనప్పుడు శక్తి లేనప్పుడు ఎక్కడ తెస్తామని చెప్పండి. కాబట్టి మీ మీ యథాశక్తి మీరు పండగ చేసుకోండి. ఈ రాశి నక్షత్రం ఉన్నవాళ్ళు, ఈ జాతకం ఉన్నవాళ్ళు ఈ విధమైన నైవేద్యాలు పెట్టాలని పిచ్చిలో నుండి దయచేసి బయటకు రండి. భగవంతుడు నీదే రాశి ఏ నక్షత్రం నాకు ఇది పెట్టని చూడ్డు, నీవు ప్రేమతో ఏది చేస్తున్నావు, త్రికరణ శుద్ధిగా ఇష్టంతో ప్రేమతోటి శ్రద్ధాభక్తులతోటి ఏది అర్పించావో పరమాత్మ అది తీసుకుంటాడు. కాబట్టి ఇలాంటి అపోహల నుండి బయటకు రండి. ఇంకొక విషయం కూడా అడిగారు నన్ను, ఏమిటంటే గణపతికి పెళ్ళయిందా, ఇద్దరు భార్యలు ఉన్నారు కదా సిద్ధి బుద్ధి అని, వాళ్ళు ఎవరి కూతుర్లు, ఎప్పుడు వివాహం చేసుకున్నాడు, ఈ ఘట్టము మనకి ఎక్కడ దొరుకుతుంది, ఏ సందర్భంలో ఉంది, ఏ పురాణాల్లో ఉంది చెప్పమని కూడా అడుగుతున్నారు. నేను ఒక కథ చదివాను, నాకు చాలా ఇష్టం, ఎప్పుడు కన్నా మననం చేసుకుంటూ ఉంటాను. ఆ కథ ఇంతకుముందు కూడా మీకు చెప్పినట్టున్నానండి, కానీ వినాయక చవితి కాబట్టి ఈ సందర్భంగా మంచి కథ మరలా చెప్పుకుందాము. ఏంటంటే ఓసారి కైలాసంలో అట ఈ కార్తికేయుడు గణపతి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారట. ఆడుకుంటూ ఉంటే ఆ ఉద్యానవనంలో ఒక పిల్లి కనపడింది కార్తికేయుడికి. వెంటనే ఆ పిల్లిని పట్టుకొని దాని బొగ్గ గిచ్చేశాడు, గిల్లేశాడు కార్తికేయుడు. తర్వాత అది మ్యావ్ మ్యావ్ అనుకుంటూ వెళ్ళిపోయింది దాని దారిన. ఆడుకొని ఆడుకొని వాళ్ళమ్మ పార్వతీదేవి దగ్గరకు వస్తారు ఈ పిల్లలు ఇద్దరు. వచ్చినప్పుడు పార్వతీదేవి బొగ్గ మీద ఆ గిల్లిన ఘాటు కనపడుతుంది కార్తికేయుడికి. అమ్మ ఇక్కడ ఏమైంది అని అడుగుతాడు కొడుకు. ఆమె చెప్తుంది కదా, నాయన నువ్వు ఆడుకుంటూ పిల్లిని పట్టుకుని దాని బొగ్గ గిల్లావు కదా, ఈ సృష్టి అంతా కూడా నేనే ఉన్నాను, నేను జగన్మాతను, నువ్వు ఎవరిని బాధ పెట్టినా కూడా ఆ బాధ నాకే కలుగుతుంది. ఈ విధంగా పార్వతీదేవి చెప్పిన తర్వాత చిన్న పిల్లలైన గణపతి, కార్తికేయుడు ఇద్దరు కూడా అది తెలుసుకొని లోతుగా గ్రహించి సృష్టి అంతా కూడా జగన్మాత స్వరూపము, అంతా కూడా మా అమ్మాయి ఉన్నది ఈ భావనతో ఉండి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక 5 సంవత్సరాల లోపు ఉన్న చిన్న పిల్లలుగానే ఉండిపోయారు. వివాహము ఏమీ చేసుకోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా పసిబాలురే, శివపార్వతులకి ముద్దుల పిల్లలే అన్నట్లుగా వాళ్ళు అలాగే ఉండిపోయారు అనేది ఆ కథ సారాంశం. మరి కార్తికేయుడు పక్కన కానివ్వండి, గణపతి పక్కన కానివ్వండి, భార్యలు ఏమిటి అంటే ఉపాసనా పద్ధతిలో ఏ దైవాన్నైనా ఏ దేవతనైనా ఉపాసన చేసేటప్పుడు వారిలో ఉండే ఆ శక్తిని పక్కన ఉంచేసి పూజించడం అనేది ఆనవాయితీ. గణపత్యంలో కానివ్వండి, ఇట్లాగ ఉపాసనలో ఆ విధంగా చేస్తారు. గణపతిలో ఉండే శక్తులు సిద్ధి, బుద్ధి. సిద్ధిదాత, బుద్ధి ప్రదాత. మంచి బుద్ధిని అనుగ్రహిస్తాడు. మందబుద్ధుల్ని కూడా బుద్ధిమంతులుగా గణపతి తీర్చిదిద్దుతాడు. మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన అలాంటి భక్తుడి కథ ఒకటి ఉంది, అది ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. అయితే గణపతిలో ఉండే ఈ శక్తులు ఏవైతే ఉన్నాయో ఈ శక్తులని స్త్రీ స్వరూపాలుగా సిద్ధిగా మరియు బుద్ధిగా రెండు వైపులా ఉంచి ఈ గణపతి ఉపాసన చేయడము, అలాగే గణపతి కొన్ని చోట్ల కళ్యాణోత్సవాలు చేయడం కూడా జరుగుతుంది. ఇది మనం గమనించాలి. అలాగే అసలు గణపతి విఘ్నములు ఎలా పోగొడతాడు, ఇది కూడా నన్ను అడుగుతున్నారు. విఘ్నములు ఎదురవుతున్నాయి అంటే మనకి ఎంతో కొంత పాపం ఉంటుంది కదండి. ఏదైనా సరే బాధపడుతున్నాము అంటే పాపం వల్లనే బాధపడతాం, పుణ్యం ఉంటే సుఖపడతాం. జీవితంలో మనము ప్రతిరోజు కొన్ని విషయాలకు బాధపడతాము, కొన్ని విషయాలకు సుఖపడతాము. అంటే ఏమిటంటే పాప పుణ్యాలు రెండు కూడా అనుభవించేస్తున్నాం మనం. పాపము ఖర్చు అవుతుంది, పుణ్యము ఖర్చు అవుతుంది. విఘ్నం ఏదైనా కలిగింది అంటే ఏంటంటే ఏదో మనకి పాపం అడ్డంకిగా ఉంది, దానికి విఘ్నం కలుగుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాము? గణపతిని ఆరాధించడం వలన, పూజించడం వలన, ప్రార్థించడం వలన, స్తోత్రము చేయడం వలన, ధార్మికమైన బుద్ధితోటి నిష్కపటంగా గణపతిని ఆరాధించడం వలన ఏమవుతుందంటే ఏ పాపం అడ్డంకిగా ఉండి మనకి విఘ్నాలు కలుగుతున్నాయో ఆ పాపం పోతుంది. పాపం పోయిన తర్వాత ఆ విఘ్నము పోతుంది, ఆ లైన్ క్లియర్ అయిపోతుంది. గణపతిని ఆరాధించడం వలన విఘ్నం పోతుంది అంటే అర్థమదండి. ఆ విఘ్నం మనకి ఏర్పడడానికి అడ్డంకుగా ఏ పాపం అయితే ఉంటుందో ఆ పాపాన్ని గణపతి తీసేస్తాడు. కాబట్టి చక్కగా అందరూ కూడా గణపతిని ఆరాధించుకోవచ్చు. ప్రత్యేకంగా పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది. పిల్లలకి గణపతి, ఆంజనేయ స్వామి ఇద్దరు కూడా చాలా చాలా ఇష్టమైన దైవాలు. వాళ్ళ ముఖాలు పిల్లలకి దగ్గర అవ్వడానికి అనుకూలంగా ఉంటాయి. వానర ముఖము, గజముఖము రెండు కూడా. కాబట్టి పిల్లలు తొందరగా దగ్గరైపోతారు. వినాయక చవితి అంటేనే పిల్లలకి ఎక్కడైనా ఉత్సాహం వచ్చేస్తుంది, ఆ పండగ చేసుకుందామని. చక్కగా పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళతో కూడా చేయించండి. చిన్న చిన్న స్తోత్రాలు అవి నేర్పించండి. పిల్లలకి గణపతికి సంబంధించిన నీతి కథలు చెప్పండి, నేర్పండి. ప్రతి పండగ, ప్రతి పుణ్యతిథి, ప్రతి ఉత్సవం కూడా మనుషులలో నైతిక పరివర్తన రావడం కోసం, తద్వారా సమాజం బాగుండడం కోసం, జ్ఞానం అనేది వికసించడం కోసం ఏర్పాటు చేసినవండి. ఆ పండగల్లో పందిర్ల దగ్గర డీజే డ్యాన్సులు పెట్టించడము, మద్యం తాగడము, డ్యాన్సులు, ఈ గొడవలన్నీ దయచేసి తీసేయండి. ఇవన్నీ కూడా మన సంస్కృతికి ఒకనాటికి ఆటంకాలుగా పరిణమిస్తాయి, ప్రమాదకరంగా పరిణమిస్తాయి. అందుకే నేను ప్రతిసారి చెప్తున్నాను, దయచేసి వినాయక చవితి పందిళ్లలో పిచ్చి పిచ్చి పనులు, అల్లర్లు చేయడం మానేసేయండి. అదే మనకి ఎప్పుడు కూడా మంచి పద్ధతి కాదు. వినాయక వ్రతము లేదా పూజ చేసిన తర్వాత పీఠం ఎప్పుడు కదిలించాలి, ఆ పత్రి ఎప్పుడు తీసుకువెళ్ళాలి, ఇది కూడా సందేహమే కదా, ఇది కూడా అడుగుతున్నారు నన్ను. ఆ రోజుకి చక్కగా ఉదయం వేళ మధ్యాహ్నం లోపల పూజ చేసేసుకొని ఆ సాయంత్రమే తీసివేయవచ్చు. ఆ పత్రి వరకు చక్కగా తీసేసి దాన్ని ఎక్కడైనా నీళ్ళలో నిమజ్జనించడం, దగ్గరలోని చెరువుల్లోనో బావుల్లోనో వాగులోనో వేసేయండి. లేదా ఆ రోజు రాత్రి ఇంట్లో ఉంచుకొని తెల్లారి ఉదయం కూడా తీసేయవచ్చు. అలా కాదనుకుంటే మూడో రోజు కూడా తీసేయవచ్చు. మేము ఈ పరిస్థితిని బట్టి, అనుకూలతను బట్టి చేసుకోండి. ఉదయం పూజ చేసేసుకుంటే పూజ అంతా పూర్తయిపోతుంది, అక్షతలు వేసేసుకుంటాం కదా, ఆ రోజు సాయంత్రం కూడా తీసుకోవచ్చు. లేదా తర్వాత రోజు, ఆ తర్వాత రోజు ఎప్పుడైనా కూడా చక్కగా అవన్నీ తీసేసుకొని నీట్గా పూజా మందిరం క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మనము ఇంట్లో ఎప్పుడు పెట్టుకొని నిత్య పూజ చేసుకునే గణపతి విగ్రహం అయితే దాన్ని నిమజ్జనం చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఉంచుకొని దానికి ప్రతినిధిగా ఒక చిన్నంత మట్టి బొమ్మ కానివ్వండి, లేదంటే పసుపు ముద్ద కానివ్వండి ఉంచి పూజించి దాన్ని నిమజ్జనం చేయండి. పత్రి ఏకాంశతి పత్రం ఏదో పెట్టాలనేసి లెక్క ఉంటుంది. మనకి మార్కెట్లో ఎన్ని రకాలు దొరుకుతాయో దొరికిన దాంతో చేసుకోండి. ఆరాటపడి అటు ఇటు పరుగులు పెట్టాల్సిన పని లేదు. పాల వెల్లులు కట్టాలి, ఇంకా ఏవో రకరకాలు కట్టాలి అంటే మీ ఓపిక, మీ యథాశక్తి, మీ పరిస్థితిని అనుసరించి మీకు ఉంటే వైభవంగా చేసుకోండి, లేదా ఉన్న దాంతో చేసుకోండి. అసలు ఏమీ లేదండి అంటే కాస్త గరిక తీసుకొచ్చి వినాయకుడి దగ్గర పెట్టి ఒక అరటి పండు పెట్టి నమస్కారం చేస్తే ఆయన ప్రసన్నుడు అవుతాడు. ఏ పండుగ అయినా సరే భగవంతుడు చూసేది భక్తి, శ్రద్ధ, నిష్ఠ, విశ్వాసము. మీకు ఉన్నంతలో చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. విపరీతంగా రకరకాల నైవేద్యాలు చేయాలి, విపరీతంగా డెకరేషన్ చేయాలి, ఇలాంటివన్నీ అవసరం లేదు. మీకు ఉన్నంతలో ఒక చిన్న పూజలాగా సింపుల్గా చేసుకొని 2-3 గణపతి స్తోత్రాలు ప్రశాంతంగా కూర్చొని పాడుకోండి, ఆనందించండి. ఒక పూజ లేదా ఒక పండగ చేసుకుంటే ఎంతో ఒబ్బిడిగా చేసుకోవాలనుకుంటే మానసికంగా ప్రశాంతత కలగాలి చేసుకున్న దానికి. హడావుడి, ఆర్భాటాలు, ఆడంబరాలు అవన్నీ ఫోటోలు తీసేసి ఏవో రకరకాలు చేసి మేము గొప్పగా చేస్తామని అందరికీ చూపించుకోవడాలు ఇది కాదు ముఖ్యం. ఒక పూజ చేసుకున్నామంటే మానసికంగా ప్రశాంతంగా అనిపించాలి, తృప్తిగా అనిపించాలి. అలా చేసుకోండి. మనకి ఒక పూజ చేసుకుంటే తృప్తి కలిగిందంటే పరమాత్మ కూడా తృప్తి కలిగిందనే అర్థం. కాబట్టి ఉన్నంతలో యథాశక్తి హాయిగా ప్రశాంతంగా పూజ చేసుకోండి. మీ అందరికీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.